హలో అండి, welcome to my channel SumaCooking. ఒక కేజీ వరకు పేపర్ అటుకుల్ని చాలా సింపుల్గా ఈజీగా చుడువా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో అయితే చూపించేస్తాను. చక్కగా ఇలా మనం ప్రిపేర్ చేసుకొని ఒక డబ్బాలో కనుక స్టోర్ చేసుకుంటే ఒక నెల రోజుల పాటు ఫ్రెష్గా పాడవకుండా ఉంటాయి. స్కూల్ నుండి రాగానే పిల్లలకు చక్కగా ఇలా పెట్టేస్తే వాళ్ళకి స్నాక్ లాగా కూడా తినేస్తారు. అలాగే మన ఇంటికి అనుకోకుండా ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా చక్కగా ఇలా చుడువా చేసి ఉంచుకుంటాం కదా, చక్కగా వాళ్ళకి సర్వ్ చేయడానికి కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు అవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దానికోసం అయితే ఇక్కడ ఒక కేజీ వరకు పేపర్ అటుకులను అయితే తీసుకున్నాను. తర్వాత ఒక ఇరవై నుంచి ముప్పై వరకు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసేసుకొని కచ్చపచ్చ దంచుకోవాలి. వెల్లుల్లి అనేది కొంచెం ఎక్కువ వేసుకుంటే ఈ చుడువాకి ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటాయి. అవి కచ్చపచ్చ దంచుకొని పక్కన పెట్టేసుకున్నాక ఇప్పుడు స్టవ్ పైన ఒక వెడల్పు బౌల్ పెట్టుకోవాలి. మనకి కలుపుకోవడానికి వీలుగా ఉండేలా చూసుకోవాలి. దాంట్లో ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది చుడువాకి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, ఒక టేబుల్ స్పూన్నర వచ్చేసి జీలకర్ర వేసుకోవాలి. అవి కొంచెం వేగాక దీంట్లో మనం కచ్చపచ్చ దంచి పెట్టుకున్నాం కదా వెల్లుల్లి రెబ్బలు, వాటిని వేసేసుకోవాలి. వెల్లుల్లి మట్టుకు కొంచెం ఎక్కువగానే వేసుకోండి, తినేటప్పుడు మనకు చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇందులోనే ఒక గుప్పెడు వరకు కరివేపాకు కూడా వేసేసుకొని ఇవి కొంచెం ఒక్కసారి కలుపుకుందాము. ఇందులో ఒక చిన్నది అల్లం ముక్క తీసుకొని ఇలా తురుముకొని వేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి ఫ్లేవర్ మట్టుకు. మనకి దంచుకొని వేసుకునే బదులు ఇలా గ్రేట్ చేసుకొని వేసేసుకోవాలి. అల్లం తురుము కూడా వేసేసుకున్నాక ఇదంతా ఒక్కసారి కలుపుకొని ఇప్పుడు దీంట్లో ఒక కప్పు వరకు పల్లీలు, పల్లీలు మీకు నచ్చినన్ని వేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. అలాగే ఒక కప్పు వచ్చేసి పుట్నాల పప్పు కూడా వేసేసుకోవాలి. ఇదంతా ఒక్కసారి కలుపుకుందాము. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే కనుక మనకి ఒక నెల రోజుల పాటు చక్క ఫ్రెష్గా ఉంటాయి.
చేసి
ఇవి కొంచెం వేగాక దీంట్లో పచ్చిమిర్చి ఒక పదిహేను వరకు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి అనేది మీ స్పైసీని బట్టి వేసుకోండి. కొంచెం కారంగా ఉంటేనే చుడువా అనేది మనకు చాలా బాగుంటుంది. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా వేసేసుకొని ఇంకా ఇవన్నీ చక్కగా బాగా ఫ్రై అయిపోవాలి. మనం వేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, పుట్నాల పప్పు, పల్లీలు క్రిస్పీగా అయ్యేదాకా బాగా ఫ్రై చేసేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మాడిపోకుండా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకాస్త ఫ్రై అవ్వాలండి మనకి. చక్కగా తింటుంటే మటుకు కరకరలాడుతూ చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇక్కడ మనం వేసుకున్న పల్లీలు, పుట్నాల పప్పు ఇవన్నీ చక్కగా బాగా ఫ్రై అయిపోయినాయి. ఇంక ఇప్పుడు ఇదంతా ఒక్కసారి కలుపుకొని మనం తీసుకున్న ఈ పేపర్ అటుకులను అయితే వేసేసుకోవాలి. చుడువ అనేది పేపర్ అటుకులతో చేసుకుంటేనే చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత పల్చగా ఉన్నాయో అటుకులు అనేటివి. అందుకే మనం తినేటప్పుడు చాలా క్రిస్పీగా ఉంటాయండి అటుకులు మటుకు. మనం తీసుకున్న ఇక్కడ కేజీ అటుకుల్ని వేసేసుకొని ఒకసారి ఇదంతా కలుపుకొని ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకోవాలి.
సాల్ట్ కూడా వేసేసుకొని ఇంక ఇప్పుడు ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఉప్పు అంతా అటుకులకి పట్టే విధంగా బాగా మిక్స్ చేసేసుకొని ఇంక ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని ఒక పదిహేను నిమిషాలైనా చిన్న మంట మీద చక్కగా ఫ్రై చేసుకోవాలి. అటుకులు మాడిపోయినాయి అంటే మనకు ఆ టేస్టే పోతుందండి. అటుకులు మాడిపోకుండా చక్కగా కరకరలాడే విధంగా కలుపుతూనే ఉండాలి. ఇంకా మన చేతికి పని పెట్టాలన్నమాట. చక్కగా ఇలా బాగా కలుపుతూనే ఉండాలి. అస్సలు అడుగంటనివ్వద్దండి. పేపర్ అటుకులు కాబట్టి మనకి తొందరగా అడుగంటుకుపోతాయి. కలుపుతూనే చక్కగా బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక పదిహేను నిమిషాల వరకు చిన్న మంట మీదే ఫ్రై చేసుకుంటున్నాను. ఒకసారి మనం కొన్ని అటుకుల్ని తీసుకుంటే మనకి క్రిస్పీగా అయితే మనకి కరకరలాడుతూ చాలా బాగుంటాయి. చూసారు కదా, ఇంకాస్త ఫ్రై అవ్వాలండి. మన చేతితో పట్టుకోగానే చక్కగా క్రిస్పీగా అయిపోతాయి, చూరు చూరులాగా అయిపోతాయి అన్నమాట అటుకులు. అలా వచ్చే విధంగా మనము చిన్న మంట మీదే ఫ్రై చేసేసుకోవాలి. నిజంగా ఇలా ఫ్రై చేసుకొని కనుక చుడువా తింటే చాలా బాగుంటుందండి. ఇక్కడ నేను కరెక్ట్గా ఒక పదిహేను నిమిషాల నుంచి పదహారు నిమిషాలైనా చిన్న మంట మీద ఫ్రై చేసుకున్నాను. ఆల్మోస్ట్ ఇక్కడ చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇంకా నేను ఇక్కడ స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత క్రిస్పీగా అయినాయి అటుకులు అనేటివి. పల్లీలు కూడా చక్కగా బాగా ఫ్రై అయిపోయినాయి. పల్లీలు కూడా వేగితేనే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారాక ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉండే చుడువ అయితే మనకి రెడీ అయిపోయింది. తప్పకుండా మీరైతే ఒక్కసారి నేను చూపించిన విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank for watching.